Hello friends, welcome to iSmart Saritha. ఈరోజు మనము గ్రీన్ తోటకూరను హార్వెస్ట్ చేసుకుందాము. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఈ తోటకూర నేను ఫస్ట్ ఒకసారి ప్యాకెట్ కొనుక్కొచ్చాను. అందులో నుంచి తోటకూర పెంచిన తర్వాత ఆ పెంచిన తోటకూరకు విత్తనాలు సేకరించి ఆ విత్తనాల నుంచి వేసిన తోటకూర అండి ఇది. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయో. చాలా ఈజీగా పెంచుకోవచ్చు తోటకూర అనేది. వీటికి వాటర్ అనేది తక్కువ అవసరం అవుతుంది. మనము బయట కొనుక్కొచ్చిన తోటకూర కూడా ఇంత ఫ్రెష్గా ఉండదు. పైగా వాటికి పురుగు మందులు కొడతారు. అవి గ్రో అవ్వడానికి రకరకాల మందులు అనేవి వేస్తారు. చూడండి, మన చేతులతో మనం పండించుకొని ఎంతో హెల్తీగా ఆరోగ్యంగా ఉండవచ్చు. ఎంత లేతగా ఉందో చూడండి తోటకూర. ఎటువంటి చిన్న పురుగు కూడా అనేది లేదు. చాలా ఈజీగా పెంచుకోవచ్చు. మనము విత్తనాలు వేసిన దగ్గర నుంచి ఇరవై ఇరవై ఐదు రోజుల్లో మనకు తోటకూర అనేది హార్వెస్ట్కి రెడీ అయిపోతుంది. చూడండి, మనం ఫస్ట్ సింపుల్గా పెంచుకోవాలంటే నేను బియ్యం బస్తాలో వేసాను చూడండి. మీ ఇష్టం, ఏ మీరు పెంచుకోవాలంటే ఒక టెన్ రూపీస్ ప్యాకెట్ తెచ్చుకొని ఫస్ట్ స్టార్ట్ చేయండి. చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు. చూడండి, మన చేతులతో మనం పండించుకొని తింటే ఆ తృప్తే వేరు కదా. మీకు నచ్చిందా మరి ఈ వీడియో? మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.